హలో నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం ఉన్నటువంటి భూత్పూర్ మండల్ పెద్దతండ గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి పాత్లావత్ శంకర్ నాయక్ గారు ఉన్నారు. పెద్దతండ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా మళ్ళీ బరిలో దిగబోతున్నాడు. అలాగే సీనియర్ బీఆర్ఎస్ కార్యకర్తగా, నాయకులుగా కొనసాగారు. మొత్తంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అనేది పి శంకర్ నాయక్ గారు ఉన్నారు. అలాగే మొత్తం మీద కార్యకర్తలు ఏమైనా ఇతర పార్టీలు మారుతున్నారా? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇతర పార్టీలకు ఏమైనా చేంజ్ అవుతున్నారా కార్యకర్తలు, లేకపోతే అలాగే ఉన్నారనేది కూడా తెలుసుకుందాం. ఇంకోటి, ఆల వెంకటేశ్వర రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది? తండలలో అయితే మెజార్టీ చాలా తక్కువగా వచ్చింది కొన్ని తండలలో, దానికి కారణం ఏమై ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న శంకరన్న గారు, నమస్తే.
నమస్కారం.
నా ప్రధానంగా మీరు పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసారన్నా, ఇప్పుడు ఉన్నటువంటి తొమ్మిది నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఏమైనా తేడా ఎట్లా కనిపిస్తుందన్న?
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడడం జరిగింది. అంటే జరిగిన పీరియడ్లో రైతులకు కానీ అందరికీ రైతు బంధుతో కానీ రైతు బీమా కానీ కళ్యాణ లక్ష్మి కానీ అన్ని రకాలుగా పనిచేసింది గత ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము తొమ్మిది నెలల నుంచి రైతులను పట్టించుకోకపోవడము, గత ప్రభుత్వంలో పనిచేసిన బిల్లులు ఇవ్వకపోవడము, నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం ఆ రకంగా జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు రైతు బంధు అసలు కేసీఆర్ దేశంలో ఆదర్శ దేశంలోనే ఆదర్శంగా తీసుకొని రైతు బంధు రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్నప్పటికీ గత పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధు తీసుకొచ్చినామో ప్రభుత్వం మొన్నటి వరకు కూడా బడ్జెట్ బడ్జెట్ కేటాయించి రైతు బంధు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ వానాకాలం సీజన్ అయిపోతూ ఉంది, ఒక ముప్పై రోజులలో వానాకాలం సీజన్ అయిపోతూ ఉంది. ఇప్పటికీ రైతు బంధు బంధుని భరోసాగా మార్చి గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తుంటే నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని రైతులను పట్టించుకోవడం లేదు. రుణమాఫీ విషయానికి వస్తే గత ప్రభుత్వం లక్ష రూపాయలు ప్రతి రైతులకు మాఫీ చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు నేను వెంబడే రాందాడే మాఫీ చేస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు అట్టి హామీని కొంతమందిని మాఫీ చేసి కొంతమందిని మాఫీ చేయకుండా రకరకాలుగా అనుసంధానం పెట్టి ఈ లింకులు ఆ లింకులు అని చెప్పేసి టెక్నికల్ సమస్య అని చెప్పేసి పబ్లిక్లను మోసం చేస్తూ ఉన్నారు. మనం గతంలో చూసినాము, చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులను ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏమైంది? కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం సరే ప్రజలు అవకాశం ఇచ్చినారు, గెలిచినారు, ప్రజలకు పనిచేయండి, రైతులకు పనిచేయండి, రైతులకు అవసరమయ్యే పెట్టుబడి కానీ ఎరువులు కానీ అందుబాటు చేయండి. ఇక్కడ ఉన్న పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషను ప్రభుత్వము కరువుతో ఉన్న పాలమూరుని పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి తీసుకొని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు, అట్టి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ని ఎందుకు పట్టించుకోలేకపోతున్నారు? కాబట్టి ప్రభుత్వం అనేది అవకాశం ఇచ్చినప్పుడు పని చేయాలి, అంతే తప్ప ఉదయం లేచినా కేసీఆర్ని ఏ రకంగా తిట్టాలి, ఎమ్మెల్యేలను ఏ రకంగా తిట్టాలి అనేదే తప్ప కానీ నువ్వు చేసేది ఏంది? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తారు, నువ్వు కూడా వంద మాటలు అన్నావు కదా ప్రభుత్వానికి, రకరకాలుగా మాటలు అన్నావు, ఈ రకంగా ఆ రకంగా కుటుంబ పాలన, ఈ పాలన ఆ పాలన. నీ ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నారు కుటుంబ పాలన? నువ్వు గతంలో విమర్శించినప్పుడు దానికి సమర్థించుకొని కుటుంబ పాలన చేయకూడదని ఆలోచన ఉండాలి తప్ప నీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలోనే కుటుంబ పాలన నడుస్తుంది తప్ప గతంలో కుటుంబ పరిపాలన ఉన్నప్పటికీ కూడా అందరికీ పనిచేసినాము. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో పాటు మంత్రులు ఏ మంత్రి అయితే ఉంటారో ఆ మంత్రి ఆ శాఖకు సంబంధించిన విషయాలే మాట్లాడాలి. కానీ మీ మంత్రులు ఏం చేస్తారు? ఈ శాఖకు సంబంధించిన మంత్రి ఆ శాఖ గురించి మాట్లాడడం, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఈ శాఖ గురించి మాట్లాడడం, అంటే మీ మీకు పరిపాలన మీద అవగాహన లేకపోవడం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు బానిసలుగా పనిచేసినారే తప్ప ఒక మంత్రిగా పనిచేయలేదు. కాబట్టి ప్రభుత్వం రైతులను పట్టించుకొని ఏ విధంగా చేయాలి? ఇప్పుడు దాదాపుగా ప్రజా ఇప్పుడు గ్రామాలలో ఫిబ్రవరితో సర్పంచి పదవులు ముగిసినాయి, దాదాపు ఒక ఆరు నెలలు కాగానే వస్తుంది. ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు ఎలక్షన్ పెట్టలేకపోతున్నారు? అంటే మీకు భయం, లోకల్ బాడీ ఎలక్షన్లో ఓడిపోతామనే భయంతోనే ఎలక్షన్ పెట్టలేకపోతున్నారు.
ఇంకోటి, ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి అయితే ఎమ్మెల్యే గెలుస్తాడని ప్రతి సర్వే వచ్చిందన్న, గెలుస్తారని. మరి ఎందుకు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందన్న?
వాస్తవానికి దేవరకద్రకు ఆపద్ బాంధవుడు ఆల వెంకటేశ్వర రెడ్డి. ఎందుకొరకని అంటే జడ్పీటీసీ ఉన్నప్పటి నుంచి ఆయన ఒకటే కాన్సన్ట్రేషన్, పని చేయాలి, అభివృద్ధి చేయాలి, నా నియోజకవర్గానికి సస్యశ్యామలం చేసుకోవాలి.
దురదృష్టవశాత్తు అన్ని సర్వేలు సర్వేలలో కూడా ప్రతి ఒక్కరు అవుట్ రేట్ ఉన్నోళ్ళు ఎంట్రేట్, ఎంట్రేట్ ఉన్నోళ్ళు అవుట్ రేటు అన్న మీరే గెలుస్తున్నారు అని చెప్పడము, సర్వేలు కూడా ఆ విధంగా రావడం వల్లనే గెలుస్తున్నామనే ఉద్దేశంతోనే కొంతమేరకు మా మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమేరకు అంతర్గతంగా పనిచేయకుండా మనం గెలుస్తున్నాం కదా అనే ఉద్దేశంతో ఉండడం వల్లనే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యే గారే గెలుస్తారు. ఈ దేవరకద్ర నియోజకవర్గానికి సస్యశ్యామలం చేయడమే అన్న బాధ్యత ఉంటుంది.
నా ఎమ్మెల్యేగా ఆలయం మాజీ ఎమ్మెల్యేగా ఆల వెంకటేశ్వర రెడ్డి మీ గ్రామ పంచాయతీ కానీ ఇక్కడ ఏ పనులు చేసి వచ్చాను ఏమన్నా?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎస్టీలను గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలి అని గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎంతోమంది పోరాడారు. మా తాండా మా రాజ్యం అంటే కూడా ఎవరు పట్టించుకోలే, పట్టించుకున్న నాదుడే లేడు. అటువంటిది కేసీఆర్ సాధక బాధకాలు అన్నీ తెలుసు కాబట్టి ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి వీళ్ళకు ఒక స్వపరిపాలన ఇస్తే వాళ్ళ తాండా వాళ్ళ రాజ్యము వాళ్ళే పరిపాలించుకుంటారు, వాళ్ళు అభివృద్ధి చేసుకుంటారనే ఉద్దేశంతోన కేసీఆర్ గారు తాండాలను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీతో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు అన్ని తాండాలకు కావాల్సిన అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వీధి లైట్లు కానీ మీరు చూసింటారు. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో మునుగుబాటు అయిన తాండాలను చూడండి, ఎంత కలర్ఫుల్గా కట్టుకున్నాము, ఎంత కలర్ఫుల్గా కట్టుకున్నారు వాళ్ళు. కట్టుకోవడంతో పాటు అక్కడ సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అన్ని తాండాలలో ఏ పని అడిగినా కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారికి మేము పోయి ఏం పని అడిగినా కూడా అన్న ఈ పని కావాలంటే ఆయన అప్పుడే ఇమీడియట్లీ చేయడము, ఆ రకంగా ఇమీడియట్లీ చేయడం, అభివృద్ధి కూడా ఆ రకంగా చేసినాం అనమాట. చేసినాం కాబట్టి ఈరోజు విలేజ్లలో కూడా ఉందాగా ఈరోజు ఎమ్మెల్యే.
ఇంకోటి, ప్రధానంగా మీ కార్యకర్తలకు అండగా ఉండేవాడా? ఎట్లా ఉండేవాడు కార్యకర్తలతో?
వాస్తవానికి అటువంటి నాయకుడు దొరకడం చాలా అదృష్టం. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు విలేజ్లలో ఉండడము, కార్యకర్తలను అండగా ఉండడము, కార్య కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా కార్యకర్త ఇది అవసరం అని చెప్పేసి ఎప్పుడు ఫోన్ చేసినా, రాత్రి కానీ పగులు కానీ ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే నాయకుడు ఆల వెంకటేశ్వర రెడ్డి.
ఇప్పుడైతే మొత్తం మీద స్వల్ప మెజారిటీ తోటి ఎమ్మెల్యే అయితే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లోనైనా ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ వస్తున్నాయన్నా. ఇప్పుడు ఈ ఎలక్షన్లోనైనా బీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ, మండల ఎలక్షన్లో కానీ, జిల్లా ఎలక్షన్లో కానీ మన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేసే అవకాశం ఉందా?
గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు నా మా నియోజకవర్గానికి వస్తే ఆయన కింది స్థాయి కార్యకర్తలను కాపాడుకోవడము, విలేజ్లలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గెలిపించుకోవడం ఆయన వందకు వంద శాతం కృషి చేస్తారు. ఎందుకొరకని అంటే గ్రామ స్థాయి నుంచి పట్టు ఉంటేనే కాన్స్టిట్యున్సీని కాన్స్టిట్యున్సీ వరకు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఇప్పటికీ ప్రజలలో ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్న మేము కూడా మాజీలమైన మాజీలైన సర్పంచులు ఎంపీటీసీలు కానీ ఎవ్వరు కూడా ప్రతిరోజు ఏ సమస్య విలేజ్లలో ఏ సమస్య వచ్చినా మా దృష్టికి వచ్చి వచ్చే వరకు మేము పరిష్కారం చేయడం, మా తదనంతరం పై విషయాలు ఏమైనా ఉంటే మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారితో పంచుకుంటున్నాం. మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి సమస్యకు సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటారు.
నా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. బీఆర్ఎస్ సపోర్టుతో మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా?
వాస్తవానికి స్థానిక సంస్థల ఎలక్షన్లు చాలా లేట్ అయింది. ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్ మేము వందకు వంద శాతం విలేజ్లలో ఏ వ్యక్తికి ఏ ఆపతి వచ్చినా నా దగ్గరికి వచ్చినా నా దృష్టికి వచ్చినా వాళ్ళు నా దగ్గరికి వచ్చినా నా దృష్టికి వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరి పరిష్కరిస్తున్నాం. కాబట్టి ఈరోజు విలేజ్లో ఉన్న నాయకులు కానీ రైతులు కానీ పెద్ద మనుషులు కానీ ఫలానా మనిషి ఉంటే బాగుంటుంది, మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చేయగలుగుతున్నాడు చేయగలుగుతాడు అని అనడంలో కానీ మనం కృషి చేయడం కానీ ఖచ్చితంగా మనం సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించడంతో పాటు గెలవబోతున్నాం కూడా.
మ్యామ్, మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీ గ్రామ పంచాయతీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఏ చేస్తారన్నా?
గ్రామాలలో గత గత పది సంవత్సరాలుగా పని చేసినాం. ఇంకా కొంతమేరకు పని ఉంది. రోడ్లు కానీ డ్రైన్లు కానీ స్కూల్ బిల్డింగ్లు కట్టడం కానీ, అంగన్వాడీ సెంటర్లను పెంపొందించడం కానీ, అటువంటివన్నీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో మా పీరియడ్లో ఖచ్చితంగా అవన్నీ పూర్తి చేస్తాం.
మొత్తం మీద ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు ప్రజలకు, మీ తండ ప్రజలకు కానీ ఇచ్చే సలహా కానీ సూచన కానీ ఏమి ఇస్తారు?
గౌరవ నా పెద్ద తాండ గ్రామ పంచాయతీలోని గ్రామ పంచాయతీతో పాటు నాలుగో తాండాలు బొరనుగుట్ట తాండా, భగవాన్ తాండా, గెండియా తాండా, లోకియా తాండా, పెద్ద తాండా గ్రామ ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీరు పనిచేసే నాయకుడికి ఎంచుకోండి, పనిచేసే నాయకుడిని గెలిపియండి. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటు ఉండే నాయకునికి గెలిపియండి. ఆ గెలి ఆ వ్యక్తిని గెలిపిస్తే మీకు ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కారం చేయడానికి ఆస్కారం అవుతుంది. ప్రస్తుతానికి ఉదయం లేస్తే ప్రజల మధ్యలో ఉండే నాయకునికి ఎంచుకుంటేనే రేపటికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆదుకోవడానికి ఆస్కారం ఉంటుంది, సమస్యలు ఏమైనా ఉన్నా పరిష్కారం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నా తాండ గ్రామ ప్రజలందరికీ కోరుకున్నది ఒకటే, మీరు చూసినారు గత పది సంవత్సరాల నుంచి నేను ఏం పని చేసినా, నేను ఎలా ఉన్నా ప్రజల మధ్యలో ఉన్నా, ప్రజల కొరకే సేవ చేసిన. ఏ వ్యక్తి కూడా నా గ్రామ పంచాయతీకి సంబంధించింది కానీ మండలానికి సంబంధించినది కానీ ఏ వ్యక్తి నాకు ఫోన్ చేసినా లేకపోతే నాకు ఏ పని ఉన్నా కానీ స్వయంగా నా బండి మీద ఎక్కించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మండల ఆఫీస్లో కానీ, ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, జిల్లాలలో కానీ అన్నీ వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన పని చేసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటి దగ్గరికి దింపి బాధ్యత తీసుకున్నా నేను గ్రామ పంచాయతీ మీద. కాబట్టి వందకు వంద శాతం ప్రజలు మా మీద మొగ్గు చూపుతారు. మేము ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you అన్న. ప్రస్తుతం పాత్రవతి శంకర్ నాయక్ అయితే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా పోటీ చేస్తాం.
Thank you.
ఎందుకంటే నేను పది సంవత్సరాలు గల బీఆర్ఎస్ పార్టీలో పనిచేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రతి ఇంటికి ఏ ఆపద ఉన్నా ఏ పని ఉన్నా కూడా ఆ వ్యక్తి నేను స్వయంగా ఆఫీస్కి తీసుకెళ్ళి ఆ అక్కడ ఉన్నటువంటి అధికారులతో మమేకమై వాళ్ళని తెలుసుకొని వారికి ఆ పనులు చేసి పెట్టేటటువంటి బాధ్యత కూడా నేను తీసుకున్నాను. ఎందుకంటే మా తండ ప్రజలు గిరిజనులు చాలా చదువుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. చదువుకున్న వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళు బయట ఉంటారు కాబట్టి చదువుకో చదువుకున్నటువంటి వ్యక్తులు బయట ఉంటారు, చదువుకున్న వ్యక్తులు మాత్రమే తండలో పనులు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వారికి అయితే విషయాలు తెలియదు. మరి స్వయంగా నేను వారికి పనులు అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఇంకోటి కొన్ని సమస్యలను అయితే నేను గత ప్రభుత్వంలో పనిచేసుకుంటూ ప్రతి ఇంటికి ఉన్నటువంటి కొన్ని సమస్యలు అయితే నేను స్వయంగా తీర్చాను. గత ప్రభుత్వం మాదే ఉండే కాబట్టి పది సంవత్సరాలు మేము కొన్ని పనులు చేసినాం. మిగిలిపోయిన మిగిలిపోయిన పనులు కూడా ఉంటే కూడా నేను సర్పంచ్గా ఎన్నికైన తర్వాత వాటిని కూడా కంప్లీట్గా చేస్తాను. అలాగే కొత్తగా కొత్తగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కొద్ది అంగన్వాడీ బిల్డింగ్ కానీ, కొన్ని స్కూల్ బిల్డింగ్ కానీ కొన్ని పెండింగ్లో ఉన్నాయి, కొన్ని లేవు. వాటిని కూడా నేను సర్పంచ్ ఎన్నిక తర్వాత ఎన్నికైన తర్వాత కొన్ని నిధులైతే తీసుకొచ్చి వాటిని అయితే కంప్లీట్ చేస్తానైతే రాత్లావత్ శంకర్ నాయక్ అయితే చెప్పడం జరిగింది. ప్రజలు కూడా సలహా ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా నేను మీకు ఎలవెల నుండి కష్టపడతాను కాబట్టి నేను ఎప్పుడు ఏ వర్క్ చూసుకోకుండా మీకోసమే నేను ఉంటాను, గ్రామ పంచాయతీ ఎలక్షన్ నన్ను గెలిపించండి అని కూడా ప్రజలను కోరుకోవడం జరిగింది.